చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో కృష్ణా బుడమేరుతో వరదలు సంభవించి విజయవాడ నగరాన్ని అతలాకుతలం చేసింది. కేవలం 10 రోజుల్లో అందరి సహకారంతో నగరంలో పరిస్థితులను సాధారణ స్థితికి తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. ఈ వరదలతో నష్టపోయిన ప్రతి ఒక్క కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకునేందుకు అత్యుత్తమ ప్యాకేజీని రూపొందించింది. కేవలం 10 రోజుల్లో అందరి సహకారంతో నగరంలో పరిస్థితులను సాధారణ స్థితికి తీసుకొచ్చామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ వరదలతో నష్టపోయిన ప్రతి ఒక్క కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకునేందుకు అత్యుత్తమ ప్యాకేజీని అమలు చేస్తున్నామంటూ చెప్పుకొచ్చారు. అయితే ఈ సందర్భంగా ప్యాకేజీ వివరాలను చంద్రబాబు ప్రకటించారు.
179 సచివాలయాల్లో ఏ ఇండ్లైతే మునిగిపోయినాయో ఆ ఇండ్లు సరెండర్ బార్డ్స్ బై మొత్తం 179 సచివాలయాలు. 179 సచివాలయాల్లో ఉండే అందరికీ ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు నీట మునిగారు. Ground floor, not first ground ఫ్లోర్లో వాళ్ళందరికీ 25,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తున్నాం. వాళ్ళు టీవీలు పోయినాయి, లేకపోతే అక్కడ ఎలక్ట్రానిక్ గూడ్స్ పోయినాయి, చాలా నష్టపోయారు. ఇది చరిత్రలో ఫస్ట్ టైం ఒక్కొక్క ఇంటికి ఇంత పెద్ద ఎత్తున 25,000 ఇవ్వడం అనేది ఇది ఫస్ట్ టైం. ఒకప్పుడు 4,000 రూపాయలు. భోజనాల కాడ ఎక్కడా మేము లోటు చేయలేదు. ప్యాకేజీ కింద కూరగాయలన్నీ ఇచ్చాం. 25 కేజీలు బియ్యం, 1 కేజీ పామాయిల్, 1 కేజీ షుగర్, 1 కేజీ పప్పు, 2 కేజీలు ఉల్లిపాయలు, 2 కేజీలు పొటాటో, ఇవన్నీ ఇచ్చాం. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు 25,000 రూపాయలు ప్రతి ఒక్క ఇంటికి ఆర్థిక సహాయం చేస్తున్నాం.
ఏపీలో భారీగా కురిసిన వర్షాలతో కృష్ణానదిలో 11.43 లక్షల క్యూసెక్కుల వాటర్ రావడం రాష్ట్ర చరిత్రలో ఇదే ప్రథమమన్నారు చంద్రబాబు. నిజానికి ఈ ప్రాజెక్టు 11.09 లక్షల క్యూసెక్కుల వాటర్ డిశ్చార్జ్ చేసేలా రూపొందించారన్నారు. తొలి ఆనకట్ట 100 సంవత్సరాల క్రితం, ప్రస్తుత ప్రాజెక్టు 75 సంవత్సరాల క్రితం నిర్మించారని, దాదాపు 175 సంవత్సరాల పురాతనమైన ఈ ప్రాజెక్టులోకి ఒకేసారి 11.43 లక్షల క్యూసెక్కుల నీళ్లు రావడమే భారీ విపత్తుకు కారణమైందన్నారు చంద్రబాబు. అదే సమయంలో బుడమేరు కూడా పొంగడం వల్ల విజయవాడ నగరంలోని పలు ప్రాంతాలు జలమయం కావడంతో పాటు దాదాపు 7 రోజుల పాటు 6 నుంచి 7 అడుగుల మేర నీరు నగరంలోని పలు ప్రాంతాల్లో నిలిచిపోయాయి. తమ హయాంలో ప్రారంభించిన బుడమేరు ఆధునీకరణ పనులను గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం కూడా మరొక కారణమని చెప్పారు. బుడమేరు పరివాహక ప్రాంతం పూర్తిగా దురాక్రమణలు, కబ్జాలకు గురవడం మరో కారణమన్నారు చంద్రబాబు.
ప్రతిపక్ష పార్టీకి చెందిన ఒక్కోటి 40 మెట్రిక్ టన్నులు బరువున్న 3 బోట్లను కృష్ణానదిలో వదిలిపెట్టడంతోనే అవి నేరుగా కౌంటర్ వెయిట్ను ఢీకొట్టడంతో విరిగిపోయే పరిస్థితి వచ్చిందంటూ చంద్రబాబు చెప్పుకొచ్చారు. మొన్నటి వరకు వాటికి రిపేర్లు చేయడంతో పాటు ఆ బోట్లను తీయడానికి ఎంత కష్టపడ్డామో అందరూ చూశారన్నారు. రాష్ట్రంలోని గజ ఈతగాలు, అనుభవం ఉన్న వాళ్ళు వచ్చినా తీయలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. అయినా అన్ని సమస్యలను అధిగమించి తగు చర్యలు తీసుకున్నామన్నారు. తనతో పాటు తమ మంత్రివర్గం, ఉన్నతాధికారులు 10 రోజుల పాటు రెయ్యింబవలు పర్యవేక్షించడం వల్ల నగరంలో పరిస్థితి సాధారణ స్థితికి వచ్చిందన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి కాకముందే ఇంత పెద్ద విపత్కరమైన పరిస్థితులు ఎదుర్కొన్నామన్నారు. ఇక వరద విపత్తు నుంచి ప్రజలను కాపాడేందుకు తమ ప్రభుత్వం చేసిన ఆవిరాల కృషిని రాష్ట్రంతో పాటు దేశం మొత్తం గుర్తించిందన్నారు. తాను అహ్మదాబాద్ వెళ్లినప్పుడు కూడా ఈ విషయాన్ని అందరూ ప్రస్తావిస్తూ ప్రభుత్వం చేసిన కృషిని ఎంతగానో మెచ్చుకున్నారన్నారు. పలువురు దాతలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి పెద్ద ఎత్తున విరాళాలు అందజేస్తున్నారు. వారందరికీ పేరు పేరున రాష్ట్ర ప్రభుత్వం తరపున 5 కోట్ల ఏపీ ప్రజల తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు Chandrababu. First floor, second floor, ఆపై అంతస్తులో ఉండే అందరికీ 10,000 రూపాయల ఆర్థిక సాయం అందజేస్తామని సీఎం తెలిపారు. ఇక వరదలు నీటి మునిగిన ఇతర ప్రాంతాలకు చెందిన వారికి కూడా 10,000 రూపాయల ఆర్థిక సాయం అందజేస్తామన్నారు. కిరాణా షాపులు, టీ కొట్లు వంటి షాపులున్న అందరికీ 25,000 రూపాయల సాయం అందజేస్తామన్నారు. రిజిస్టర్ చేసుకున్న ఎంఎస్ఎంఈలకు టర్నోవర్ 40 లక్షల రూపాయల కంటే తక్కువ ఉంటే వాళ్ళందరూ జీఎస్టీ ఫైల్ చేయాల్సిన అవసరం లేదని, జీఎస్టీ రిజిస్ట్రేషన్ చేసుకోని వాళ్ళకి 50,000 రూపాయలు ఇస్తామన్నారు. ఎంఎస్ఎంఈలు 40 లక్షల రూపాయల నుంచి 1.5 కోట్ల రూపాయల టర్నోవర్ ఉన్న వాళ్లకు 1,00,000 రూపాయలు అందజేస్తామని చెప్పారు చంద్రబాబు. అలాగే 1.5 కోటి పైన ఉంటే 1,50,000 రూపాయలు ఇస్తామన్నారు. టూ వీలర్స్ కు ఇన్సూరెన్స్ క్లెయిమ్, రిపేర్లు చేసుకునేందుకు సహకరిస్తామన్నారు. ఇప్పటి వరకు 71 కోట్ల 50 లక్షల క్లెయిమ్లకు సంబంధించి 9,088 వాహనాల క్లెయిమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు. వీటిలో 2,345 క్లెయిమ్స్ సెటిల్ అయ్యాయని, ఇక 6,06,21,00,000 అందజేస్తామన్నారు. 6,748 క్లెయిమ్లు పెండింగ్లో ఉన్నాయని, ఇందుకు 65,029 లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉందన్నారు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయిందని చంద్రబాబు అన్నారు. విపత్తుల నిర్వహణ కోసం కేంద్రం ఇచ్చినటువంటి నిధులు దాదాపు 2,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి వాటికి ఎటువంటి లెక్కలు చూపకపోవడంతోనే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఆగిపోయాయన్నారు. గత ప్రభుత్వం పోలవరం నిధులతో పాటు పంచాయతీరాజ్ శాఖలో ఫైనాన్స్ కమిషన్ నిధులు 990 కోట్ల రూపాయలు డైవర్ట్ చేశారన్నారు. కష్టకాలంలో 990 కోట్ల రూపాయలు ఇచ్చి 1,100 కోట్ల రూపాయలు మళ్లీ తీసుకున్నారన్నారు. 1,650 కోట్ల రూపాయలు ధాన్యం విక్రయించిన రైతులకు బకాయిలు ఉంటే వాటిని తామే చెల్లించామన్నారు. అలాగే 10.50 లక్షల కోట్ల అప్పుతో పాటు పెద్ద ఎత్తున పెండింగ్ బిల్లులు చెల్లించాల్సిందన్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో 518 కోట్ల రూపాయలు తక్షణమే విడుదల చేయాలని కేంద్రానికి లేఖ రాశామన్నారు. ముంపుకు గురైన ప్రాంతాల్లో ప్రస్తుతం నివసిస్తున్న బాధిత రైతులకు అలాగే కౌలు రైతులకు ఆర్థిక సహాయం అందజేస్తామని చంద్రబాబు చెప్పారు. విశాఖ ఉక్కుని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరించకుండా చూస్తామన్నారు. గతంలో తమ హయాంలోనే విశాఖ స్టీల్ ప్లాంట్ కు అవసరమైన ఆర్థిక సహాయాన్ని కేంద్రం నుంచి తీసుకొచ్చామన్నారు. ఈసారి కూడా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కోసం కేంద్రం నుంచి తగిన ఆర్థిక సహాయాన్ని పొందేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ను లాభాల బాటలో నడిపించాల్సిన అవసరం ఉందన్నారు. అందుకు సాంకేతికంగా, లాజిస్టిక్ పరిపాలన పరంగా ఉన్న సమస్యలను కూడా సామరస్యపూర్వకంగా పరిష్కరించుకునేందుకు ఉద్యోగులు కూడా సహకరించాలన్నారు.